విషయంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అయితే గత అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా వికలాంగులకు 4016 రూపాయల పెన్షన్ నుండి 6016 రూపాయలకు పెంచుతామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే సంవత్సర కాలం గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు రిలీజ్ చేయలేదు. అదేవిధంగా వితంతువులకు, వృద్ధులకు, చేనేత కార్మికులకు, ఒంటరి మహిళలకు కూడా 2016 నుంచి 4016 రూపాయలకు పెంచుతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పెంచడం లేదు. అయితే గత 4.5 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న కొత్త పెన్షన్లు రావడం లేదు. అసలు పెన్షన్ అప్లై చేసుకుందామంటే, దరఖాస్తు చేసుకుందామంటే కూడా ఆ సైట్ ఓపెన్ కాలేదు. కాబట్టి దయచేసి పెండింగ్లో ఉన్న పెన్షన్లు వెంటనే మంజూరు చేసే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా వికలాంగుల సమస్యలు ఏంటంటే ఆర్టీసీ బస్సులలో మాకు సీట్ ఇవ్వడం లేదు. అదేవిధంగా ఒక సీటు కాకుండా వికలాంగులకు 5 సీట్లు కేటాయించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వికలాంగులకు నడవలేని వారకు ఎలాంటి షరతులు లేకుండా 3 వీలర్ బైకులు, మోటార్ వెహికల్స్ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎలాంటి షరతులు లేకుండా సబ్సిడీ బ్యాంకులతో సంబంధం లేకుండా సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. అదేవిధంగా వికలాంగులు సకలాంగులను పెళ్లి చేసుకుంటే ఇచ్చే ప్రోత్సాహకాన్ని 1,116 రూపాయల నుంచి 10 లక్షల వరకు పెంచాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది ఈ సమస్యలు పరిష్కరించకపోతే ఈ నిరాహార దీక్షను ఇంకా కొన్ని రోజులు పొడిగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.